Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వన్ బై వన్ తెలుసుకుందాము. అదేవిధంగా మీకు డిఎస్సికి సంబంధించిన కాంటెంట్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ మెటీరియల్ కావచ్చు, ఇవన్నీ కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అక్కడ ఫ్రీగా అందించబడుతున్నాయి. అన్ని రకాల మెటీరియల్స్, నోట్స్ ఏమున్నా నేను మీకు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ఛానల్ని చూస్తున్న మిత్రులైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి. మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే, త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపే ప్రకటించేందుకు సర్కార్ కసరత్తు. గణాంకాలు సేకరించిన విద్యాశాఖ ఈ ఏడాది పదవీ విరమణ చేయనున్న టీచర్లు 3800 మందిగా గుర్తింపు. ఈ డిఎస్సికి సంబంధించిన వీడియో నేను ఒక 2 డేస్ బిఫోరే చెప్పాను, ఏప్రిల్లో 5 కల్లా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ వస్తుంది అని. అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనకు అప్పుడే తెలుస్తుంది. టెట్ ఎగ్జామ్ ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో సిచ్యువేషన్ అనేది ఒకసారి సీఎం గారితో విద్యాశాఖ అధికారులు చర్చించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఒకసారి సీఎం గారితో చర్చించాక టెట్ డిఎస్సికి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ 100% వస్తుంది. టెట్ నోటిఫికేషన్ మీద సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది డిపెండ్ అయి ఉంది. టెట్ ఫైల్ రెడీ ఉంది, డిఎస్సి ఫైల్ రెడీ ఉంది. సో సీఎం గారి యొక్క నిర్ణయం అనేది డిపెండ్, సీఎం గారు ఏం చెప్తారు అనేది, సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది మనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో తెలుస్తుంది. కాబట్టి అప్పటి వరకు అయితే వేచి చూడాల్సిందే టెట్ ఎదురు చూస్తున్న అభ్యర్థులు అయితే. నాకు తెలిసినంత వరకు డిఎస్సి నోటిఫికేషన్తో పాటు టెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనము ఒకసారి క్లియర్గా పేపర్లో వచ్చిన విషయాన్ని చూసినట్లయితే, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీకి కసరత్తు అయితే జరుగుతుంది. ఈ క్రమంలో విద్యాశాఖ పదవీ విరమణ చేయనున్న వారితో సహా పలు వివరాలు సేకరిస్తుంది. ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం 3800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయనున్నారు. వాస్తవానికి వారందరూ 2021లో పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ ఏజ్ను 3 ఏళ్లు పెంచింది. తద్వారా ఇప్పటి వరకు అయితే వారి ఏజ్ అనేది కాబట్టి వాళ్ళ రిటైర్మెంట్ అనేది ఇప్పటి వరకు రావడం అయితే జరిగింది 2024 వరకు. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాల్సి ఉండడంతో పాఠశాల విద్యాశాఖ ఆయా గణాంకాలను సేకరిస్తుంది. మరోసారి సీఎంతో చర్చించి తుది ఆమోదం. గత ఏడాది ఆగస్టులో 5089 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీల సంఖ్యను పెంచి మెగా డిఎస్సి చేపట్టాలని ప్రస్తుత సర్కార్ నిర్ణయించింది. అందుకే పాత నోటిఫికేషన్కు సుమారు మరో 5000 ఖాళీలను కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. లోక్సభ ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చేలోపు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం బోధించేందుకు దాదాపు 15,000 స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను కూడా భర్తీ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటికే పనిచేస్తున్న వారికి పదోన్నతులు తదితర వాటిపై సర్కారు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మొత్తానికి ముఖ్యమంత్రి వద్ద మరోసారి చర్చించి తుది ఆమోదం పొందాల్సి ఉందని, తాము అంతా సిద్ధం చేసి ఉంచామని విద్యాశాఖ వర్గాలైతే చెప్తున్నాయి.
ఇక్కడ ఒకసారి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు హైదరాబాద్లో అత్యధికం ఉంటే నారాయణపేట జిల్లాలో అత్యల్పంగా ఉన్నారు. ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో 370 మంది టీచర్లు పదవీ విరమణ చేయనున్నారు. మేడ్చల్లో 260, ఖమ్మంలో 240, రంగారెడ్డిలో 210, సంగారెడ్డిలో 200, నిజామాబాద్లో 190 మంది, నారాయణపేటలో అతి తక్కువగా 40 మంది అయితే రిటైర్ కానున్నారు. రాష్ట్రంలో మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు అయితే మనకు 1,22,000 మంది ఉండగా ప్రస్తుతం పనిచేస్తున్న వారు 1,03,000 మంది పనిచేస్తున్నారు. అంటే పనిచేస్తున్న వారిలో ఈ సంవత్సరం 3.7% మంది రిటైర్ కానున్నారు. మార్చి నెలాఖరులో 360 మంది పదవీ విరమణ చేయనుండగా జూన్లో అత్యధికంగా 700 మంది విశ్రాంత ఉపాధ్యాయులుగా మారనున్నారు. పదవీ విరమణ చేయనున్న మొత్తం ఉపాధ్యాయులు 80%కి పైగా పురుషులే ఉన్నారు. ఇప్పుడు రిటైర్మెంట్ అవుతున్న వారంతా 30 ఏళ్ల క్రితం నియమితులైన వారే. ఈ సమయంలో మహిళా ఉపాధ్యాయుల కొలువులు తక్కువగా ఉన్నారు. 1996లో మహిళలకు 33% రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందని అప్పటి నుంచి మహిళా ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్నారు. దానికంటే ముందు పురుష టీచర్లే, అంటే పురుష అభ్యర్థులు ఎక్కువగా టీచర్ జాబ్స్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు ఈ డిఎస్సిలో 12,000 నుంచి 13,000 అంటే మన ఈ పాత 5,000, మళ్ళీ కొత్త 5,000, దాంతోపాటు స్పెషల్ ఎడ్యుకేషన్ యొక్క 1,500, మోడల్ స్కూల్ యొక్క 1,000 పోస్టులు, ఇవన్నీ కలుపుకొని ఒక 13,000 తోటి నోటిఫికేషన్ అయితే మనకు నెక్స్ట్ మంత్లో వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 16న ఢిల్లీలో సార్వత్రిక పోలింగ్. రాష్ట్ర సీఈఓ పంపిన నోట్తో తీవ్ర చర్చనీయాంశం. అది ఖచ్చితమైన తేదీ కాదని తర్వాత వివరణ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా సార్వత్రిక ఎన్నికల తేదీల గురించి ఏదో రూపంలో సామాజిక మాధ్యమాల్లో ప్రచారం కొనసాగుతూ వస్తుంది. గత 4 సార్వత్రిక ఎన్నికలు ఏప్రిల్ మే నెలలో జరిగినందున ఈసారి అవే నెలలో జరిగే అవకాశం ఉన్నందున అభిప్రాయం వ్యక్తమవుతుంది. గత 4 సార్వత్రిక ఎన్నికల్లో 2004 ఎన్నికల్లో కనిష్టంగా 4 దశల్లో జరగా 2014లో 9 దశలు, 2019లో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ కేంద్ర ఎన్నికల సంఘం ఆ ఏడాది మార్చి 10న విడుదల చేసింది. ఎన్నికలు ఏప్రిల్ 11 నుంచి మొదలయ్యాయి. అంటే షెడ్యూల్ విడుదలకు తొలి దశ ఎన్నికకు మధ్య నెల రోజుల సమయం ఉంది. ఈ ఎన్నికల దేశవ్యాప్తంగా మొత్తం 7 దశల్లో సాగాయి. తొలి దశ ఏప్రిల్ 11, రెండో దశ 18, మూడో దశ 23, నాలుగో దశ 29, ఐదో దశ మే 6, ఆరో దశ 12, ఏడో దశ మే 19 వరకు అయితే జరగడం అయితే జరిగింది. ఈసారి కూడా ఎన్నికల కోడ్ అనేది ఫిబ్రవరిలో వస్తే ఏప్రిల్ మే 2 నెలల వరకు ఎలక్షన్ కోడ్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దానికంటే ముందే మనకు ఫిబ్రవరిలో డిఎస్సికి సంబంధించిన అనుబంధ నోటిఫికేషన్ అయితే వస్తుంది. టెట్కి సంబంధించి నిర్ణయం కూడా విద్యాశాఖ వర్గాలు అయితే ఫైల్ రెడీ ఉంది. గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. సో మనకు సీఎం గారితో విద్యాశాఖ అధికారులు మీటింగ్ తర్వాత దాని మీద మనకు డీటెయిల్స్గా తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నేటి నుంచి జేఏడబ్ల్యూ మెయిన్స్ పరీక్షలు అయితే ఉన్నాయి. 12,03,000 మంది పరీక్షకు హాజరవుతున్నారు. బయోమెట్రిక్ తప్పనిసరి. బీఆర్కు అడ్మిట్ కార్డులు జారీ. ఫిబ్రవరి 12న ఫలితాలు, నిమిషం ఆలస్యమైన పరీక్షకు నో ఛాన్స్. సరే చూడండి, వాట్సాప్ వినియోగదారులు తస్మత్ జాగ్రత్త, మిస్డ్ కాల్స్తో అప్రమత్తంగా ఉండండి. అపరిచిత నంబర్లతో వాట్సాప్ మిస్డ్ కాల్స్ వస్తుంటాయి. 2-3 రింగ్ల తర్వాత కాల్ ఆగిపోతుంది. వీటిని చాలా మంది తేలికగా తీసుకున్నారు. అయితే హ్యాకర్స్ యాక్టివ్ వినియోగదారులను గుర్తించేందుకు మిస్డ్ కాల్ చేస్తుంటారని బీపీఆర్డి అయితే పేర్కొంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వాట్సాప్లో వారిని గుర్తించి వివిధ రకాల సైబర్ ముప్పులోకి లాగుతారు. ఎక్కువగా +254, +63, +1, 218 వంటి ప్రారంభ సంఖ్యలతో మిస్డ్ కాల్స్ వస్తుంటాయి. ఇవి వియత్నాం, కెన్యా, ఇథియోపియా, మలేసియా దేశాలకు చెందిన నెంబర్లుగా బీపీఆర్డి గుర్తించింది. ఆయా నంబర్లతో వచ్చిన ఫోన్లకు దూరంగా ఉండాలని తెలపడం అయితే జరిగింది. ఉద్యోగాల పేరిట మోసం చేస్తారు. మంచి జీతంతో ఉద్యోగాలు కల్పిస్తామంటూ సైబర్ మోసగాళ్ళు సందేశాలు పంపుతుంటారు. Full time, part time, work from home ఉద్యోగాల పేరిట డీపీలు లేని ఖాతాల నుంచి ఇలాంటి సందేశాలు వస్తుంటాయి. వీటిని నమ్మొద్దు, రిప్లై ఇవ్వద్దు, బీపీఆర్డి హెచ్చరిస్తుంది. బ్యాంకు వివరాలు కొల్లగొడతారు. వాట్సాప్లో స్క్రీన్ షేరింగ్ ఫీచర్ను కొత్తగా అందుబాటులోకి తీసుకొచ్చారు. వీడియో కాల్ మాట్లాడుతున్నప్పుడు ఈ ఆప్షన్ వస్తుంది. తద్వారా తమ స్క్రీన్ను అవతలి వ్యక్తి ఉపయోగించే వీలుంటుంది. దీన్ని ఆసరాగా తీసుకుని సైబర్ కేటుగాళ్లు బాధితుడు బ్యాంకు ఖాతాల వివరాలు, రహస్యమైన సమాచారాన్ని కొల్లగొడుతున్నారు. దాంతోపాటు హానికరమైన యాప్లు బాధితుడి ఫోన్లో ఇన్స్టాల్ చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాట్సాప్ వచ్చేటువంటి మిస్డ్ కాల్స్ కానివ్వండి, వాటిని ఫోన్లని లిఫ్ట్ చేయకండి. ఇలాంటి నంబర్లతో వచ్చినటువంటి నంబర్స్ని కానీ వేరే ఏమైనా అన్నౌన్స్ ఉంటే మీరు లిఫ్ట్ చేయకండి, జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్ డిప్యుటేషన్లు, ఓడీలు రద్దు ఆదేశాలు జారీ చేసిన సర్కారు త్వరలో ఖాళీల భర్తీకి కసరత్తు. ఎన్సీఈఆర్టీ ప్రక్షాళన అయితే షురు అయింది. State Council of Education Research and Training ప్రక్షాళన మొదలైంది. ఏండ్లు ఆఫీస్లోనే పాతుకుపోయిన టీచర్లంతా ఇక్కడ నుంచి బడులకు పోవాల్సిందే. ఎన్సీఈఆర్టీలో 2 ఏళ్లుగా మించి డిప్యుటేషన్ కింద పనిచేస్తున్న టీచర్లు ఏడాదికి మించి ఓడీలను రద్దు చేసింది. ఈ మేరకు మంగళవారం విద్యాశాఖ కార్యదర్శి వెంకటేశం గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఫిబ్రవరి 1 నాటికి ప్రక్రియను పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని school education commissioner Devasena, NCERT director రాధారెడ్డిని ఆదేశించారు. డిప్యుటేషన్ రద్దు అయిన టీచర్లు స్కూళ్లకు పంపించాలని సూచించారు. ఎన్సీఈఆర్టీ అధికారులు, సిబ్బంది కేవలం training program, valuation and research studies, materials preparation చేయాలని స్పష్టం చేశారు. కేవలం పర్యవేక్షణ సంస్థగా ఉండొద్దని, ఆ పనిని ఎంఈఓలు, డిప్యూటీఓలు, డిఓలు చేస్తారని పేర్కొన్నారు. గత ప్రభుత్వం అండదండలతో అయితే డిప్యుటేషన్లు అయితే చేసుకోవడం అయితే జరిగింది చాలా మంది. త్వరలో నోటిఫికేషన్. ఎన్సీఈఆర్టీలో ఖాళీ అయిన పోస్టుల స్థానంలో కొత్త వారిని తీసుకోవాలని విద్యాశాఖ నిర్ణయించింది. 3 ఏళ్ల కాల పరిమితి మించకుండా పారదర్శకంగా నోటిఫికేషన్ ద్వారా అర్హులైన వారిని తీసుకోవాలని స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ను సర్కార్ ఆదేశించింది. ఖాళీల వివరాలు సేకరించి క్వాలిఫికేషన్లకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు రెడీ అయ్యారు. నెల రోజుల్లోనే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ఇన్ని రోజులు డిప్యుటేషన్లో ఉన్నటువంటి వారిని పంపించారు టీచర్స్ని. ఆ ఖాళీలని సంబంధించి నోటిఫికేషన్ త్వరలో అయితే మనకు రాబోతుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే అంబేద్కర్ ఓపెన్ బీఎడ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే నిన్న రావడం అయితే జరిగింది. సో మీరు ఎవరన్నా అప్లై బీఎడ్ చేసుకుందాం అనుకుంటే చేయవచ్చు. దీనికి సపరేట్గా ఉండాల్సిన విషయం ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఏమేమి అవసరం ఉందనేది, అభ్యర్థుల వయసు 2023 జూలై నాటికి 21 ఏళ్ళు ఉండాలి. గరిష్ట వయోపరిమితి ఏమి కూడా లేదు. Elementary education in service teacher training program లేదా ఎన్సిటిఈ గుర్తింపు పొందిన teacher education program face to face model పూర్తి చేసి ఉండాలి మోడ్లో. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ద్వితీయ శ్రేణి మార్కులతో బీఏ, బీకామ్, బీఎస్సీ ఈ కోర్సులన్నీ ఉత్తీర్ణులై ఉండాలి, దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రోగ్రాంలో పెడగాగిని అనుసరించి ఇంటర్ డిగ్రీ స్థాయిలో మెథమెటిక్స్, ఫిజికల్ సైన్స్ సంబంధించి అవి ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు టీచర్ ట్రైనింగ్ అయితే చేసి ఉండాలి. లేకుంటే టీచర్ ట్రైనింగ్ చేసి ఉంటే డిఎడ్ కావచ్చు, డిఎడ్ చేసి ఉండి డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ ఓపెన్ బిఎడ్ అయితే రాసుకునే అవకాశం అయితే ఉంది. ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది 100 మార్కులకైతే. సో ఇది చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఉమ్మడి జిల్లా అంటే ఉమ్మడి ఏపీ అండ్ ఉమ్మడి ఏపీ అంటే మన తెలంగాణ ఆంధ్ర కలిపి ఈ సీట్స్ అనేటివి ఉంటాయి. సో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ అంబేద్కర్ ఓపెన్లో బిఎడ్ చేయాలనుకున్న వారు దీనికి అప్లై చేసుకోండి. మనకు ఫిబ్రవరి 21 వరకు లాస్ట్ డేట్ అయితే ఉంది. నెక్స్ట్ మంత్ 21 వరకు ఉంది. ఈ యొక్క కరెంట్ అఫైర్స్ని చూసుకున్నట్లయితే సమతా క్రాంతిదర్శికి భారతరత్న, సామాజిక సమానత్వానికి జీవితాంతం కృషి చేసిన కర్పూరి ఠాకూర్కు దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అయితే ఇవ్వడం జరిగింది. భారత సామాజిక రాజకీయ ముఖ చిత్రం పైన చెరగని ముద్ర అని పిఎం గారు అయితే అనడం జరిగింది. బీహార్లో మొట్టమొదటి కాంగ్రెసేతర సీఎం కర్పూరి ఠాకూర్. ఆయన హయాంలో విప్లవాత్మక నిర్ణయాలు అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో సంపూర్ణ, సో ఈయన పేరైతే గుర్తుపెట్టుకోండి, కర్పూరి ఠాకూర్కి భారత్ రత్న అయితే ఇవ్వడం అయితే జరిగింది. కర్పూరి ఠాకూర్ శత జయంతి సందర్భంగా ప్రధాని మోదీ అయితే దీన్ని వీరినైతే భారత్ రత్న అయితే ప్రకటించడం జరిగింది. దాని గురించి వ్యాసం కూడా ఈ మన ఆంధ్రజ్యోతిలో రాయడం అయితే జరిగింది పిఎం గారు. బడి పిల్లలు బలహీనం, ప్రతి ఐదుగురు ఇద్దరికి జీర్ణక్రియ సమస్యలు అయితే ఉన్నాయట. సో పిల్లలకి అనారోగ్య సమస్యలోనే మంచి ఫుడ్ అవి అందించాలని అయితే చెప్తున్నారు మన స్కూళ్ళలో. ఇక ఇక్కడ మనం ఇది మనకైతే ఈరోజు పేపర్లో ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు డిఎస్సి ఎగ్జామ్ అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. మీ ప్రిపరేషన్ సీరియస్గా ఉంచండి, సీరియస్గా చదవండి. ఈ పేపర్లో ఇలాగే వస్తాయి, రోజుకు అప్డేట్ వస్తుంది, ఇవి వస్తూ ఉంటాయి. కానీ మీ ప్రిపరేషన్ కంటిన్యూ ఉంచండి. ఒక అర్ధ 10 నిమిషాలు న్యూస్ చూసామా, దానికి సంబంధించి మర్చిపోయి మనం ప్రిపరేషన్లో కంటిన్యూగా ఉండండి. నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా కొద్దిగా వెనుక ముందు, కానీ నోటిఫికేషన్ ఉంటుంది కదా. సో మన ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంటేనే మనం కాంపిటీషన్లో ఉండగలం. లేకుంటే ఈ హెవీ కాంపిటీషన్లో తట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి లైట్గా తీసుకోకండి, సీరియస్గా చదవండి.
ఒక మంచి ప్లాన్తో మంచి ప్లానింగ్ చేసుకొని చదవండి. ఖచ్చితంగా మీకు టీచర్ జాబ్ వస్తుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు డిఎస్సి రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత మీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరంతా టీచర్లుగా ఉంటారు. మంచిగా ప్రిపేర్ అయిన వారు, మంచిగా ఎగ్జామ్ ప్రజెంటేషన్ చేసిన వారందరూ టీచర్స్గా నెక్స్ట్ స్కూళ్ళలో రాబోతున్నారు. So thank you, thank you so much.